Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ కలికిరి మార్కెట్ విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా అంతా యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ ఫిఫ్టీన్ కేజీ బాక్స్. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. One fifty rupees to two hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Two hundred sixty rupees to three hundred rupees వరకు అయితే కొనసాగుతుంది కలికిరి మార్కెట్లో. ఈరోజు స్టాక్ కొంచెం ఎక్కువగా రావటం వల్ల ధర అనేది కొంచెం స్లోగా రన్నింగ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.